ప్రతి నెల మాస శివరాత్రి పూజలు మనం జరుపుకుంటాము అదేవిధంగా ఈ సంవత్సరము ఈ నెలలో డెబ్బై యొక్క సంవత్సరాల తర్వాత ఆరుద్ర నక్షత్రంలో మాస శివరాత్రి వచ్చింది కాబట్టి ఛానల్లో ప్రదీప్ మిశ్రా గారు చెప్పిన విధంగా మేము ఈ అందరము సమూహంగా ఏర్పడి శివలింగానికి పూజలు అర్చనలు చేశాము మా కోరిక ఏమిటంటే ప్రపంచమంతా సుఖశాంతులతో ఉండాలి అని కోరుతూ ఆ శివుణ్ణి ఆరాధిస్తూ మేము పూజలు చేశాము సర్వే స్వామి శంకరీవాళు భావీ తు కార్ సోద